Good morning everybody. Welcome to my channel Vijaya Laxmi. Today's topic is పెరుగుదల, వికాసము, పరిపక్వత. వీటి మధ్య ఉన్నటువంటి సంబంధము, భేదాలను గురించి తెలుసుకుందాం. పెరుగుదల హర్లాకు ప్రకారం పెరుగుదల అంటే పరిమాణాత్మకమైనటువంటి మార్పు. పరిమాణాత్మకమైనటువంటి మార్పు అంటే శరీర పెరుగుదల, శరీరంలో ఉన్నటువంటి, దేహంలో ఉన్నటువంటి అవయవాలైనటువంటి హృదయము, ఊపిరితిత్తులు, మూత్రపిండాలు, వీటన్నిటి యొక్క పెరుగుదలను, అభివృద్ధిని పెరుగుదల అంటారని తెలియజేయడం అనేటువంటిది జరిగింది. అయితే పెరుగుదల అనేటువంటిది పరిమాణాత్మకమైనటువంటిది. ఇది ఏమవుతుందంటే ఇది బాహ్యంగా కనిపిస్తుంది, ఇది బయటకు కనిపిస్తుంది, ఇది బయటకు కనిపిస్తుంది. దీన్ని కొలవగలము కొలవగలము ఇంత పెరిగిండ్రు, ఇన్ని ఫీట్స్ ఎత్తున్నారు అనేటువంటిది మనం కొలవగలము. ఇది వికాసంలో భాగం, ఒక భాగం, వికాసంలో ఒక భాగము ఈ పెరుగుదల అనేటువంటిది. ఇది కొంతకాలం వరకే ఉంటుంది, తర్వాత ఆగిపోతుంది. ఉదాహరణకు మనిషి పెరగడం అనేటువంటిది ఇరవై సంవత్సరాలు, ఎత్తు పెరగడం అనేటువంటిది ఇరవై సంవత్సరాల వరకే జరుగుతుంది. కొంతకాలం ఇరవై సంవత్సరాల తర్వాత ఆగిపోతుంది. అంటే కొంతకాలం మాత్రమే ఉంటుంది, కొంతకాలం జరుగుతుంది. ఈ విధంగా పెరుగుదల అనేటువంటిది ఉంటుంది. నెక్స్ట్ వికాసం. వికాసం గురించి తెలుసుకుందాం. వికాసం అనేటువంటిది పరిమాణాత్మకమైనటువంటి మార్పుతో పాటు గుణాత్మకమైనటువంటి మార్పును వికాసము అని అంటారు. అది భౌతికంగా, ఉద్వేగభరితంగా, సంజ్ఞానాత్మకంగా అభివృద్ధి చెందడాన్ని వికాసము అని అంటారు. ఇది బయటకు కనిపించదు, ఇది అంతర్గతమైనది, ఇది బయటకు కనిపించదు. అంతర్గతమైనటువంటి శక్తి సామర్థ్యాలను వికాసము అని అంటారు. అయితే వికాసాన్ని గురించి అండర్సన్ ఏమని చెప్పిండు అని అంటే ఆకారాలను ప్రాకార్యాలను సమైక్యం చేసి విశదపరిచేటటువంటి సంక్లిష్ట ప్రక్రియగా వికాసాన్ని తెలియజేసిండు. అంటే పరిమాణాత్మకమైనది, గుణాత్మకమైనది. సేమ్ పరిమాణాత్మకమైనదే కాకుండా గుణాత్మకమైనదని తెలియజేసినటువంటి అతను వికాసం గురించి హర్లాక్. హర్లాక్ ఒక నిర్వచనం ఇచ్చిండు, అండర్సన్ ఒక నిర్వచనం. హర్లాక్ ప్రకారము వికాసం అనేటువంటిది పరిమాణాత్మకంతో పాటు గుణాత్మకమైనదని తెలియజేసిండు. అండర్సన్ ఏమని చెప్పిండు? ఆకారాలను ప్రాకార్యాలను సమైక్యపరిచి విశదపరిచేటటువంటి సంక్లిష్ట ప్రక్రియనే వికాసము అని తెలియజేసిండు. గుర్తుంచుకోండి, ఇక్కడ ఆ ఆకారాలు ఆ వస్తుంది, అండర్సన్ అనేటువంటిది వస్తుంది. నెక్స్ట్, వికాసం అనేటువంటిది బయటకు కనిపించదు, అది అంతర్గతమైనటువంటి శక్తి సామర్థ్యాలు. వికాసము అనేటువంటిది, వికాసాన్ని మనము కొలవలేము. కొన్ని సూచికలు, కొన్ని నికషలు, పరీక్షల ద్వారా దానిని వికాసాన్ని అంచనా వేయగలుగుతాము. వికాసము అనేటువంటిది విస్తృతమైనది. వికాసము అనేటువంటిది విస్తృతమైనది. ఎందుకు? అది గుణాత్మకమైనటువంటి మార్పు. ఒక్క విషయంలోనే కాదు, ఉద్వేగంగా ఎట్లున్నాడు మనిషి అనేటువంటి, నైతికంగా ఎట్లున్నాడు, సామాజికంగా ఎట్లున్నాడు అనే విషయాలను తెలియజేస్తుంది. కాబట్టి వికాసము అనేటువంటిది విస్తృతమైనటువంటి మార్పు. ఇది కొంతకాలం జరిగి ఆగిపోదు, ఇది జీవితాంతం జరుగుతుంది. వికాసము అనేటువంటిది జీవి మనిషి జీవి జీవించి ఉన్నంతకాలం జీవితాంతం జరిగేటటువంటి ప్రక్రియ ఈ వికాసము అనేటువంటిది. నెక్స్ట్ ఇంకో విషయము పరిపక్వత. ఈ పరిపక్వత అనేటువంటిది అనువంశికత అనువంశికమైనది. పరిపక్వత అనేటువంటిది అనువంశికమైనది. ఇది భౌతిక మార్పులతో కానీ పరిసరాలతో కానీ మార్పు అనేటువంటి ఆధారపడి ఉండదు, మార్పు అనేటువంటిది చెందదు. ఈ పరిపక్వత పరిపక్వత ఉన్నప్పుడే వికాసము అనేటువంటిది జరుగుతుంది. పరిపక్వత లేనట్లయితే వికాసం అనేటువంటిది జరగదు. అయితే వికాసానికి పరిపక్వతకు పెరుగుదలకు ఉన్నటువంటి సంబంధం, వికాసము is equal to పెరుగుదల ఇంటూ పరిపక్వత ఇంటూ అభ్యసనం. అభ్యసనం ఇది అనువంశికంగా సంభవిస్తుంది, జన్యుపరమైనటువంటిది పరిపక్వత. ఒక వ్యక్తి లోపల పరిపక్వత ఉన్నట్లయితే, సరైన పెరుగుదల ఉన్నప్పుడు అభ్యసన మరియు శిక్షణ అనేటువంటిది తోడైనట్లయితే ఆ వికాసము అనేటువంటిది జరుగుతుంది. ఉదాహరణకు చూడండి, మనిషి అనేటువంటిది పెరగడం, కాళ్ళు చేతులు ఎదగడం అనేటువంటిది పెరుగుదల కిందికి వస్తుంది. కాళ్ళు చేతులు పొడుగులు అవ్వడం అనేటువంటిది పెరుగుదల కిందికి వస్తుంది. పరిపక్వత అంటే మనిషి నడవగలగడం అనేటువంటిది, పాకగలగడం, ఇవన్నీ పరిపక్వత కిందికి వస్తాయి. మరి వికాసము అని అంటే మనిషి ఈదగలగడం, స్కిల్స్.
దీన్ని వికాసంగా చెప్పవచ్చు. మనిషి కాళ్ళు చేతులు అనేటువంటి ఎదగడం అనేటువంటిది పెరుగుదల, నడవడం పాకడం అనేటువంటిది పరిపక్వత అయినట్లయితే వికాసము అంటేనేమో మనిషి ఈదడం, వీటిని వికాసంగా చెప్పవచ్చు. పెరుగుదల అనేటువంటి సక్రమంగా ఉండి పరిపక్వత ఉన్నప్పుడు మాత్రమే అభ్యసన శిక్షణ ఇచ్చినప్పుడు వికాసం అనేటువంటిది సంభవిస్తుంది. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Thank you.